Hi friends, welcome to our channel Sammu Creations. ఈరోజు వచ్చేసి నేను Subhash gardenకి వచ్చిన. ఫ్రెండ్స్, లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. లోపలైతే ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయో చెప్తాం.
మేమైతే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చినాం. ఇక్కడైతే చిన్నపిల్లల రైడ్స్, అటు సైడ్ అయితే పెద్దవాళ్ళే ఉన్నాయి. ఇక్కడ ఇలా రింగ్ రింగ్ వచ్చి దాంట్లో పైప్ నుంచి వాటర్ వస్తున్నాయి. చాలా బాగున్నాయి. ఇక్కడ పిక్స్ అయితే మస్తు తీసుకోవచ్చు. అక్కడ చిన్నపిల్లలు ఆడుకునే టబ్లో మేము ఆడుకుంటున్నాం. అక్కడైతే చిన్న స్లైడ్స్ ఉన్నాయి, మస్తు ఎంజాయ్ చేసినాం ఇందులో కూడా. ఇక్కడ నా ఫ్యాన్స్ అయితే కలిసిళ్ళు. ఇది వచ్చేసి ఫోర్ ఫీట్స్ ఉంటాయి స్విమ్మింగ్ పూల్. అందరం ఆడుకుంటున్నాం ఇక్కడ. చూడండి, మస్తు ఆడుకుంటున్నాం, సూపర్ అనిపించింది. అయితే పెద్ద స్లైడ్స్ అన్నట్టు, బాగా ధైర్యం ఉన్నోళ్ళు అక్కడ నుంచి పోవాలి. ఇక్కడ నాకు స్విమ్మింగ్ రాకపోయినా నేను స్విమ్మింగ్ చేస్తున్నాను, ఆడుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మేము ముట్టించుకున్నాం. ఇవైతే నార్మల్ స్లైడ్స్. దీంట్లో కూడా ఒక త్రీ టైప్స్ ఉంటాయి. ఆ త్రీ టైప్స్ కూడా మేము మస్తు ఎంజాయ్ చేసినాం. ఇది వచ్చేసి చిన్న స్విమ్మింగ్ పూల్. ఇక్కడ మళ్ళీ పిక్చర్స్ దిగుతున్నాం. ఇక్కడనైతే చిన్న చిన్న కన్నయ్య అయితే టబ్లో నేను ఆడుకుంటున్నాను చూడండి. ఇక్కడనైతే అక్కడ ఉన్న మీద అయితే వా-, టబ్ అయితే కింద పడుతుంది, అందుకే మేము ఇక్కడ ఆడుకుంటున్నాం మేము అందరం. చూడండి ఎంత ఇదైతే వేవ్ పూల్, వేవ్ వేవ్ పూల్లో వేవ్స్ వస్తున్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసినాం. చూడండి ఎంత బాగుంది ఇక్కడ స్విమ్. అక్కడ మనం ఎటు సముద్రం పోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడనైతే నాకు బాగా ఇరుక్కుంది. ఇంకా పోతున్నాం. చూసారా స్లైడ్స్ ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగుంది ఇక్కడనైతే లొకేషన్ కానీ అంతా.
ఎట్లుంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా own channel. Okay, bye bye.